అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకి శ్రీ పంచమి అని మనం ఎంతో ఇష్టంగా, ముఖ్యంగా పిల్లలున్న ప్రతి వాళ్ళకి కూడా ఇది చాలా ఇష్టం. అంటే సరస్వతీదేవి పూజ చేసే రోజు వసంత పంచమి, శ్రీ పంచమి, మదన పంచమి అంటారు. అది ఫిబ్రవరి 3వ తేదీన చేసుకోవాలి. ఎందుకంటే ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12:30 నుంచి వచ్చింది పంచమి తిథి. కాబట్టి మనకి సూర్యోదయానికి ఏదైతే ఉంటుందో అదే చూస్తాం. కాబట్టి ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం ఉదయం 10:15 దాకా ఉంది. కాబట్టి ఫిబ్రవరి 3వ తారీఖునే మనం శ్రీ పంచమి జరుపుకోవాలన్నమాట. అది కూడా సోమవారం, చాలా మంచి రోజు వచ్చింది. సరస్వతి పూజలో పాల్గొనేలాగా ప్రతి పిల్లవాడిని, ప్రతి పిల్లని వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే దేవాలయానికి ఖచ్చితంగా తీసుకెళ్ళి వాళ్ళతోటి వీలైనంత వరకు సరస్వతీ మాత యొక్క నామాలు కానీ శ్లోకాలు కానీ ఏదైనా సరే చాంటింగ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల బద్ధకం పోయి చురుకుదనం వస్తుందన్నమాట. అందుచేత సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అన్న శ్లోకాన్ని, లేకపోతే శ్రీ సరస్వత్యై నమః అన్న మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేపిస్తూ ఉండాలి. అలాగే పిల్లల సరస్వతి అమ్మవారు తెల్లగా ఉంటారు, ఆవిడ తెలుపుకి ప్రతీక. తెలుపు రంగు పువ్వులతో అమ్మవారి పటానికి పూజ చేయించడం తోచినంత మల్లెలు, జాజులు, నేల ఉసిరి, బిల్వ పుష్పాలు ఇలాంటి వాటితో పూజ చేయిస్తే చాలా మంచిది. తెలుపు రంగు పదార్థాలే అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టాలి. పాలు, కొబ్బరి నీళ్ళు, నెయ్యి, పెరుగు, వెన్న, అటుకులు ఇవన్నీ తెల్లగా ఉంటాయి కదా, పటికి బెల్లం. అందుకని ఆ తెలుపు రంగు అవే నైవేద్యంగా పెట్టాలి అన్నమాట. అంటే ఇవి మనం చదువుకుంటూ అమ్మవారి మీద వీలైతే ఆ రోజు స్కూల్కి పంపించకుండా హాయిగా ఇంట్లో కూర్చోబెట్టి చేయించండి. ఇంకొక ముఖ్యమైనటువంటి మంత్రం ఏంటంటే యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు చాంటింగ్ చేయించండి. ఇది చండీ సప్తశతిలోనిది అనమాట. అలాగే ఐం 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 అంటూ వీలైనన్ని సార్లు పిల్లల్ని నోరు తెరిచి బిగ్గరగా, లోపల అనుకోవడం కదా, బిగ్గరగా అనమనండి. అంటే ఆ వైబ్రేషన్స్ వాళ్ళకి మళ్ళీ వినిపించాలి, వాళ్ళ మాట వాళ్ళకి వినిపించాలి. అందుకని చుట్టూతా కూడా ఒక సర్కిల్లా ఫామ్ అవుతుంది ఐం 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 అంటే. ఐం అని బీజాక్షరం కదండి, ఎవరూ చదవకూడదు కదండి అని అనుమానం రావచ్చు. కానీ ఐం అన్నది సాత్వికమైనటువంటి బీజాక్షరం కాబట్టి ఇది అందరూ కూడా నిస్సంశయంగా పలకచ్చు, తప్పు లేదనమాట. అలాగే తరతరాలుగా తరించిపోయే వంశం ఉద్ధరించబడేటటువంటి అందరికీ వచ్చి తీరాల్సినటువంటి సౌందర్యలహరిలోని శ్లోకం కూడా ఎప్పుడూ అనుకోవాలి. ప్రత్యేకంగా ఈ వసంత పంచమి నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి. ఒక్కసారి నేను ఈ సౌందర్యలహరిలోని శ్లోకాన్ని చెప్తాను, అనండి. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్ర సత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం. స్ఫటిక ఘటికా పుస్తకకరాం అని కూడా చదవచ్చు, పాఠాంతరం ఉంది. ఘటిక అయినా పర్వాలేదు, ఘుటిక అయినా పర్వాలేదు. సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. ఈ శ్లోకం చదువుకోవాలి అంటే అదృష్టం ఉండాలి. దీంట్లో సరస్వతీమాత యొక్క బీజాక్షరాలు నిక్షిప్తమై ఉన్న సాక్షాత్తు సౌందర్యలహరిలోని ఈ శ్లోకమే సరస్వతి స్వరూపం అన్నమాట. అందుకని చెప్పి ఈ శ్లోకం ప్రతి ఒక్కళ్ళకి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి వచ్చి తీరాలి. కాబట్టి తెల్లవారుజామునే లేవడం, తెల్లవారుజామునే లేచి మీరు కనీసంలో కనీసం ఏం చేయలేకపోయినా ఈ శ్లోకాన్ని చదువుకున్నా కూడా చాలు. ఆ రోజు ఖచ్చితంగా
పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. నాలుక మీద బీజాక్షరాలు రాస్తారు ఈ మన నాగఫణి శర్మ గారు లాంటి పండితులు. అలాంటి వాళ్ళు కనుక నాలుక మీద బీజాక్షరాలు రాయిస్తే చాలా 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 మంచిది. వీలైతే బాసర వెళ్ళే అవకాశం ఉన్నవాళ్ళు బాసర వెళ్ళండి. కానీ పంచమి 10:30 వరకే ఉంది కాబట్టి 10:30 లోపే అక్షరాభ్యాస కార్యక్రమం అయిపోవాలి.
పిల్లల చేత సరస్వతీమాత ఆలయానికి వెళ్ళి సరస్వతీమాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం మర్చిపోవద్దు. ప్రదక్షిణ చెయ్యండి. మీకు వచ్చినటువంటి శ్లోకాన్ని ఏదో ఒక శ్లోకాన్ని అనుకుంటూ ప్రదక్షిణ చెయ్యండి. ఖచ్చితంగా మీకు అనుకున్న పని నెరవేరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.